హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే నా రియల్ వాయిస్తో అయితే పాట అయితే పాడతాను, సరేనా ఫ్రెండ్స్? ఏమనుకోవద్దు, నాకైతే రాదు కానీ ట్రై చేస్తున్నా, పాడతాను, సరేనా ఫ్రెండ్స్? జాగ్రత్త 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 నా పిల్లవు జాగ్రత్త, జాగ్రత్త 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 అక్క చెల్లెలు జాగ్రత్త, పువ్వుల్లాగా విరిసిన మీపై పురుగుల వాల్తాయి జాగ్రత్త, జాగ్రత్త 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 అక్క చెల్లెలు జాగ్రత్త, జాగ్రత్త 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 ఆడపిల్లవు జాగ్రత్త. సరేనా ఫ్రెండ్స్? ఈ ఒక్క చిన్న పాటే పాడింది, నాకైతే రాదు కానీ పాడాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. సరే మరి బాయ్. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరు లైక్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.